హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక మరి మొక్కలు చూడండి, అసలు చూస్తుంటే అయితే ఎంతో పచ్చగా ఆహ్లాదకరంగా ఉంది ఇట్లా గార్డెన్లోకి రాగానే. కానీ అవి ఎంతలా మనకు పచ్చగా కనిపించినా కూడా ఇంకా ఇక్కడ వెదర్ చూస్తున్నారు కదా, అసలు ఎంత ఇబ్బంది పడిపోతున్నాయంటే ఈ వర్షాలతోటి. ముందే చలికాలం, అందులోనూ ఇంకా ఆగకుండా అసలు వర్షాలు అయితే ఇప్పుడు దాదాపుగా ఎన్ని నెలల నుంచి పడుతూనే ఉన్నాయి కదా. ఎప్పుడైతే ఈ టైంకి అసలు వర్షాలు పడవు, ఇంకా చలే ఉంటుంది. ఇక ఇప్పుడు ముందుగానే వర్షాలు ఎక్కువ పడుతున్నాయంటే ఇంకా ఇప్పుడు వచ్చేసి తుఫాన్ ఒకటి కూడా దీనికి తోడయింది కాబట్టి ఇక మొక్కలు చూస్తే మాత్రం మనకి ఇట్లా పచ్చగా కనిపిస్తాయి. ఇంకా చాలా ఆహ్లాదకరంగా గార్డెన్లోకి వస్తే కూడా బాగా అనిపిస్తది. కానీ ఈ వర్షాల వల్ల మొక్కలైతే అన్ని పోషకాలను కోల్పోవడము, అంతేకాకుండా ఈ చలికి వర్షాలకి అవి కూడా ఎంతో సఫర్ అవుతూ ఉంటాయి కదా. మరి ఈ టైంలోనండి వీటికి తగిన కేర్ తీసుకుంటే మళ్ళీ వాటిని మనం ముందు స్థితికి తీసుకురావచ్చు. ఇక మనం ఎప్పుడు గమనిస్తూనే ఉండాలి కదా, ఎప్పుడు మరి మొక్కలు ఇట్లాంటి వర్షాలు వచ్చినప్పుడు ఏదైనా కుండీలలో నీళ్ళు నిలిచిపోయాయా, లేదంటే కొమ్మలు ఏదైనా విరిగిపోవడము, చెట్లు పడిపోవడము, ఇట్లా చాలా రకాలుగా జరుగుతూనే ఉంటాయి. నాకు కూడా అట్లా అంటే ఇంకా పోయినసారి ఒక్కొక్కసారి అయితే చాలా గాలులు వస్తాయి కదా, అట్లాంటప్పుడు అయితే మొక్కలు పడిపోవడం కూడా అయింది. మరి ఇప్పుడు వచ్చేసి ఇక ఇక్కడ మీకు ఫుడ్ చూపిస్తున్నా చూడండి. అసలు ఇక మొక్కలు అందుకే ఇంకా సంతోషంతో ఇట్లా ఊగుతూ ఉన్నాయి, ఎందుకంటే వాటికి అర్థమైపోయింది ఇప్పుడు నేను ఏదో ఒక ఫుడ్ ఇస్తున్నానని. మరి ఇక్కడ వచ్చేసి అయితే ఇప్పుడు నేను ఇచ్చేది ఒక మంచి ఫుడ్. అదేంటంటే మరి ఇంత చలిలో మనమైతే వేడివేడిగా తింటున్నాం కదా, మరి మొక్కలకు కూడా ఇంత చలిని తట్టుకోవాలి, వర్షాలను తట్టుకోవాలంటే వాటికి కూడా వేడి వేడి ఆహారాన్ని అయితే వడ్డిద్దాము. మరి ఆ వేడి ఆహారం ఏంటి, ఇవన్నీ ఏంటి, మరి ఎందుకు ఇస్తున్నాము అన్నది కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ముందుగా చెప్పేది మీకు చూపించేది అయితే ఎప్సమ్ సాల్ట్ అండి. ఇదేంటంటే మొక్కలు మరి ఇంత వర్షాలకు చలికి తట్టుకుంటున్నాయంటే అవి స్ట్రెస్ ఫీల్ అవుతాయి కాబట్టి కొద్దిగా మీ దగ్గర ఉంటే ఎప్సమ్ సాల్ట్ అంటే ఇప్పుడైతే మీకు అన్నీ చూపిస్తున్నా, అది కూడా నేను చెప్తాను, ఏది అందుబాటులో ఉంటే అది మాత్రం వెంటనే ఇచ్చేయండి. ఇక ఎప్సమ్ సాల్ట్ ఫస్ట్ చూపించాను. ఇక ఇప్పుడు వచ్చేసి పసుపు. ఇక పసుపు వచ్చేసి కూడా మంచిగా మనకు వేరుకుళ్ళు అట్లాంటివి రాకుండా కాపాడుతుంది. ఇంకా ఇది ఆర్గానిక్ పసుపు అండి, మనం ఇంట్లో పట్టిస్తాం కదా అట్లా మంచి పసుపు అది. ఇక ఎప్సమ్ సాల్ట్ అయిపోయింది, పసుపు అయిపోయింది. ఇంకా వేప పొడి అంటే నార్మల్గా ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కాబట్టి ఇప్పుడు కూడా వేప పొడి కూడా వేడి చేస్తుందండి మొక్కలకి మంచిగా. అంటే వేడి చేయడం అంటే ఇప్పుడు కాపాడుతుంది, ఎందుకంటే చాలా రకాల పెస్ట్లు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను ఈ 2 డేస్లోనే వేప పొడి ఇంకా వాటి గురించి అట్లా. కాకపోతే ఇప్పుడు కూడా ఇందులో భాగంగా చెప్తున్నాను, ఇంకా మీ దగ్గర ఏది ఉన్నా సరే అది వేయమని. జస్ట్ ఇట్లా కొద్దిగా తీసుకొని మొక్కకి చుట్టూ వేస్తే సరిపోతుంది. దానివల్ల కూడా మనకు మొక్క కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, అంటే స్ట్రెస్ కాకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి పెస్ట్ అటాక్ అని. ఇక్కడ వచ్చేసి ఇవి శంకు పురుగులు. ఈ శంకు పురుగులు కూడా అప్పుడే అటాక్ అయిపోయాయి అసలు మొక్కల్లో. ఇంకా దీన్ని ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత దాన్ని చెత్త డబ్బాలో కాదండి, చాలా దూరంగా కవర్లో చుట్టేసి బయట పడేస్తాను.
ఇక పోనీ మీ దగ్గర ఇప్పుడు 3 ఐటమ్స్ అయిపోయాయి. ఇక ఇంకా నాలుగవది వచ్చేసి పొగాకు పౌడరు. ఇది కూడా మొక్కలకి వేడిగా ఉంటుంది. అట్లా ఇట్లా కొద్దిగా జస్ట్ చల్లేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ వర్షానికి తట్టుకోవాలి. ఇది పెస్టిసైడ్ గాను ఫెర్టిలైజర్ గాను కూడా పనిచేస్తుంది. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇక ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మరి మట్టి కదిలించి ఇవ్వాలి ఏది ఇచ్చినా సరే అని. మరి ఇప్పుడైతే మనకు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మన మట్టి మొత్తం తడిసి తడిసి ముద్దగా అయిపోయింది పాపం. ఇంకా మరి మొక్కలు తట్టుకోవాలంటే కూడా మనం ఇది వేసేస్తే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ వర్షాలు కంటిన్యూ ఉన్నాయంట. ఇక ఇప్పుడు వచ్చేసి ఇది చూడండి, ఇది మేక ఎరువు. ఇదైతే అసలు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ముఖ్యంగా ఈ టైంలో. ఎందుకంటే ఇది చాలా వేడి మొక్కలకి. ఇంకా ఎండాకాలంలో అయితే అసలు మొక్కలు చనిపోయే ప్రమాదం కూడా ఉంటది. కాబట్టి మనం ఈ టైంలో కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఇంకా మనము మొక్కలకి వెచ్చదనాన్ని కలిగించినట్టు అవుతుంది. అట్లాగే దాన్ని బరువు కూడా బలం కూడా అండి, బలం కూడా మనకు సరిపోయేలాగా ఇచ్చినట్టు అవుతాము. ఇక మరి మనం వీటిని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి అని అంటే ఇప్పుడు ఏవి కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వాటి జోలికే అసలు వెళ్ళొద్దు. ఇట్లా మనం ఎప్పుడైనా సరే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మనకు వర్షాలు లేనప్పుడు అట్లాంటప్పుడు కొద్ది కొద్దిగా వీటిని నీళ్ళలో కల్పించుకోవచ్చు. కానీ ప్రస్తుతం అయితే వీటికి సాలిడ్గా ఇట్లా ఘన రూపంలో ఇవ్వడము ఇంపార్టెంట్ కాబట్టి ఇక నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి. ఇంకొక విషయం అండి, ఒకవేళ మీ దగ్గర ఇవి ఏవీ లేవనుకోండి, కొద్దిగా షాప్కి వెళ్ళి ఆవాలు తెచ్చుకోండి. లేదు ఆవపొడి మన ఇంట్లో ఉన్నా సరే ఆవాలు మిక్సీ అప్పటికప్పుడు మిక్సీ పట్టేసైనా సరే ఒక్కొక్క 1 స్పూన్ అట్లా వేసేయండి. అది కూడా మొక్కలకు వేడి చేస్తుంది, మంచి పెస్టిసైడ్, ఫెర్టిలైజరు అన్ని రకాలుగా కూడా యూజ్ అవుతది. ఇక మొక్కలకు కూడా మంచి పోషకాలు లభిస్తాయి ఆవపొడి వల్ల కూడా. ఇక ఇప్పుడు మరి నేను మొత్తం మిక్స్ ఎందుకు చేశానంటే ఇప్పుడు నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి. ఇక నా దగ్గర ఆవపొడి లేదండి. మీరు అంటే నేను బయట నుంచి ఇంకా తెచ్చుకోలేదు, జస్ట్ ఇంట్లో ఆవాలు కూడా ఉన్నాయి. అది మిక్సీ పడదాం అనుకున్నాను వీటితో పాటు కలిపి వేద్దాము అని, కాకపోతే నాకు వీలవ్వలేదు. అందుగురించని అందుకే చెప్తున్నాను, మన దగ్గర ఏది ఉన్నా సరే అప్పటికప్పుడు వీటిలో ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో ఏదున్నా ఒక్కటున్నా పర్వాలేదండి, వెంటనే ఇచ్చేసేయండి. ఎందుకంటే చాలా ఘోరంగా ఉన్నాయి ఇప్పుడు వర్షాలు అవన్నీ కూడా. మరి ఇవన్నీ మొక్కలు తట్టుకోవాలంటే ఇట్లా మనం ఏదో ఒకటి ఇచ్చి కాపాడుకుంటూ ఉండాలి. మరి వేటి వేటికి ఇవ్వచ్చు, అన్నింటికి ఇవ్వచ్చా అంటే కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా నేను ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్, ఆకుకూరలు, కూరగాయలు, అసలు ప్రతి ఒక్కటి. ఇంకా మనకు గార్డెన్లో ఉన్న మామూలుగా షో ప్లాంట్స్ అట్లా ఉంటాయి కదా, ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నిటికీ అండి ప్రతి ఒక్కదానికి ఇచ్చేసేయాలి. ఇక మరి ఇప్పుడు చూడండి అసలు ఎంత హెల్తీగా ఉన్నాయి ఆకులు ఇవన్నీ కూడా. కానీ ఒక్కసారి వర్షాలు మొత్తం పడడం ఆగిపోయాయి అనుకోండి, ఒక 2 డేస్లో మాత్రము అసలు మొత్తం కూడా చేంజ్ అయిపోతాయి ప్లాంట్స్. వర్షాలు పడ్డంతసేపు ఇట్లా నిగనిగలాడుతూ కనిపిస్తుంటాయి మనకు. ఇట్లా ప్రతి ప్లాంట్కి ఇస్తున్నా ఒకసారి నేను చెప్పేదే కాకుండా అక్కడ చూపిస్తున్నాను కదా, అవన్నీ కూడా గమనించండి నేను ఏ ప్లాంట్కి ఇస్తున్నా అని. ఇక కొంచెం పెద్ద పెద్ద టబ్స్ అట్లా ఉన్నాయనుకోండి, దాంట్లో 2 గుప్పెలు ఇచ్చేసేయండి ఏది ఇచ్చినా సరే.
ఇక ముందుగా నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను కదా, ఇవేవి ఒకవేళ లేకుంటే కనుక మన ఇంట్లో పాడైపోయింది ఏదైనా గరం మసాలా పౌడర్ కానీ దాల్చిన చెక్క పౌడరు ఇట్లాంటివి ఏ ఉన్నా సరే ఘన రూపంలో ఉన్నవి, ఘాటైనవి, వేడి చేసేటివి ఇట్లాంటివన్నీ ఇచ్చేయండి. కొద్ది కొద్దిగా ఇస్తే మంచిగా మొక్కలు కోలుకుంటాయి. ఇక అంతేకాకుండా ఇక్కడ నేను పోయినసారి రొయ్య పొట్టు పెట్టాను కదా ఇందులో, ఇంకా దీంట్లో చూడండి ఇట్లా మనం ఎప్పుడైనా మూత పెట్టుకోవాలి అని చెప్తా కదా, ఎందుకంటే ఇట్లాగే అనుకోకుండా వర్షాలు పడతాయి కదా, పడ్డప్పుడు ఇది మనల్ని సేవ్ చేస్తుంది. ఇక లోపలికి వాటర్ వెళ్ళినుంటే ప్రాబ్లం అయిపోయేది, ఎందుకంటే అంత పెస్ట్ వచ్చేది, అట్లాగే దాని పోషకాలన్నీ కూడా మళ్ళీ కింద హోల్స్ నుంచి అంతా పోయేటివి. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ పాటించడం వల్ల మనకు చాలా యూజ్ అవుతుంది. ఇక ఇక్కడ కూడా ఇది చాలా పెద్ద కంటైనర్ కదా, 100 రూపీస్ టబ్బు వెడల్పుగా ఉంది. అందుకని దీంట్లో కూడా ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా పెస్ట్ మరి వాటికి తొందరగా అటాక్ అవుతుంది, ఎందుకంటే దీనికి ఆకులు కిందికి లేవు, అందుకోసం ఈ ఆకుకూరలకు అటాక్ అవ్వకుండా ఉండడానికని ఇంకా దీంట్లో కొద్దిగా ఎక్కువగానే ఇస్తున్నాను. ఇంకా మరీ ముఖ్యంగా ఏంటంటే ఈసారి మేక ఎరువు దొరికితే కనుక, అంటే ఆవు ఎరువు కూడా ఇవ్వచ్చండి, అది ఒకవేళ మీ దగ్గర ఉన్నా సరే ఘనజీవామృతం ఉంటుంది కదా, అది కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నా దగ్గర ఇప్పుడు మేక ఎరువు వేడి, చాలా వేడి కాబట్టి ఇవన్నీ ఇచ్చేస్తున్నాను. ఇక ఇప్పుడైతే అన్నీ చెక్ చేసుకోవాలి ఒకసారి ఈ కంటైనర్స్ అన్నిట్లో కూడా, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడినప్పుడు ఒక్కొక్కసారి వాటర్ నిలిచిపోవడం వల్ల మొక్క వేరు కుళ్ళిపోతుందండి. అందుకోసము మనం మంచిగా చక్కగా పెంచుకున్న ఎన్నో పెద్ద పెద్ద మొక్కలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా ఇట్లా అన్నీ కూడా నేను ఒకసారి అంతా చెక్ చేస్తున్నాను. కానీ ఎక్కడ కూడా నాది ఒక్క కంటైనర్లో కూడా వాటర్ అయితే నిలిచిపోలేదు చక్కగా. ఎందుకంటే డ్రైన్ హోల్స్ పెట్టి వాటిపైన నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా టైల్స్ కానీ అట్లాంటివి పెట్టమని, అందుకని ఒక్కటి కూడా ప్రాబ్లం రాలేదు. ఇక ఇక్కడంతా పచ్చి కిచెన్ వేస్ట్ వేసాను కదా, దాన్ని కవర్ చేశాను చూడండి. అట్లా ఏదో ఒక దాన్ని మనం కవర్ చేయడం వల్ల ఇట్లాంటి టైంలో మనకు సేఫ్గా అవుతుంది. ప్రతి దానిపైన కూడా ఒకసారి గమనించండి, మూతలు పెట్టేస్తున్నాయి. ఇక ఇక్కడ అంతా కూడా రీసెంట్గానే ఒక వీడియో నేను పోస్ట్ చేశాను కదా, దీంట్లో అంత కిచెన్ వేస్ట్ అది పెట్టేసి సీడ్స్ వేసాను. ఇప్పుడు అవన్నీ కూడా చక్కగా మంచిగా మొలకెత్తి రెడీగా ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులైతే క్రాప్ కూడా స్టార్ట్ అవుతుంది వాటికి. మరి ఇక్కడ కూడా ఒక జాగ్రత్త తీసుకోవాలండి. అదేంటంటే ఇక్కడ ఆకులన్నీ కిందికి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇంకా పెస్ట్ అటాక్ అవుతుంది కాబట్టి ఈ కింద ఉన్న ఆకులన్నీ తీసేస్తే అప్పుడు మొక్క చక్కగా పైకంతా తీగ పట్టుకొని పాకుతుంది. ఇట్లా వర్షాలు పడ్డప్పుడైతే మనం మంచిగా కేర్ తీసుకొని వీటన్నింటినీ గమనించుకుంటే అప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా మొక్కలు చక్కగా గ్రో అవుతాయి. ఇక ఇట్లాంటి టిప్స్ కూడా నేను ఎప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను కదా. ఇవే అండి మన మొక్కలకి చాలా రక్షణగా ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్లనే చిన్న మొక్కలు కానీ పెద్ద మొక్కలు కానీ పాడవకుండా మళ్ళీ మనకు క్రాప్ మన చేతికి వస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడతాము, ఇంత కష్టపడి విత్తనాలు నాటుకొని ఏదైనా చిన్న పొరపాటు చేసామనుకోండి, ఆ మొక్క పోతే మళ్ళీ దాన్ని నాటుకొని అది ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వచ్చే వరకు ఆగాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇక దీంట్లోనే సైడ్కి కూడా మళ్ళీ కిచెన్ వేస్ట్ పెట్టానండి. దానికి కవర్ కూడా కప్పి పెట్టేసాను చూడండి చక్కగా. ఇట్లా పెట్టడం వల్ల అది తడవకుండా ఉంటుంది. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఏదైనా ఒకటి కవర్ చేయమని. ఇక ముందుకి ఇప్పటికీ తేడా చూడండి, ఆకులన్నీ పోయాక ఎంత క్లియర్గా అయిందో. Thank you for watching.